నంద్యాల జిల్లా ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన అహోబిలంలో నేటి నుండి శ్రీవారి ధనుర్మాస ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నట్లు దేవస్థానం ప్రధానార్చకులు కిడంబి వేణుగోపాలస్వామి తెలిపారు. ప్రతి ఏటా ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం క్షేత్రాల్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ గోదేవి ఆండాల్కు నెల రోజుల పాటు ఈ ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
अन्ये समस्त जगदां पितरुत्तमाङ्गे त्वन्मौलिमाल्यपरसंवरणेन भूयः।
कुटिलालकवासिताभिः विवाददति त्वदीयानि आगेकराणि बहुमानविलोकितानि
अङ्गेत्तरस्य तव च प्रणयानुरोधात् अन्योन्यमाल्य परिवृत्तिमभिष्टुवन्तः।
वाचालयन्ति वसुधे रसितास्त्रिलोके न्यूनाधिकत्वसमता विषयैर्वभारैः
गोदाधर प्रतिमयां तव देहकान्त्या गोरोचनारुचिरया च रुचेन्दिरायाः।
आसीदनुङ्कितशिखावलकण्ठशोभम् माङ्गल्यदम् प्रणमताम् मधुमैरिगात्रम्
अत्यन्तमत्यनियमैर्निगमप्रसूनैः नादन्त्वया कमलया च समेयुवां।
मातस्थिरम् निरमिषम् निरमादिराज्यम् मायामनुप्रभृतयोऽपि महीक्षितस्ते।
आज्ञापराधिनिधनेत्यपि रक्षणार्थम्।
కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ గాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీ అహోబిలవాసినీం. ahobila క్షేత్రంలో నివసించిన శ్రీ గోదాదేవి అమ్మవారి యొక్క నెలపాటు జరిగే ఈ గోదాదేవి వైభవంని ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకి సుప్రభాత సేవతో ప్రారంభించి తిరుపల్లి ఏడ్చి తిరుప్పావై సేవాకాలం జరిగి స్వామివారికి నిత్యారాధన కైంకర్యం నిర్వహించి తదనంతరం సహస్రనామార్చనతో భగవంతుని తృప్తిపరిచి యావత్ భక్తులకి తీర్థప్రసాద సాత్తుమరై గోటితో ఈ యొక్క ఉత్సవం అనేది అత్యద్భుతంగా ఈ రోజు నుంచి ప్రారంభించి ముప్పై రోజుల పాటు అత్యద్భుతంగా జరుగుతుంది. కనుక భక్తులందరూ ఎల్లరూ స్వామివారిని ఈ యొక్క ధనుర్మాస పూజంలో భగవంతుడే చెప్పిన వాక్యం మా మాసానాం మార్గశీర్షోహమని భగవంతుడు గీతలో చెప్పినట్టు మార్గశిర మాసంలో భగవంతుని ఉషకాలంలో దర్శనం చేసుకుంటూ వారి యొక్క అనుగ్రహం పొందితే అందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దత్యాత్ అత్యంత వైభవాత్ శ్రీమద్ ఆదివంశడగోప యతీంద్ర మహాదేశికాయ నమః. శ్రీమదే శ్రీవంశడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.